సమూహమునకు వడ్డించిరి. కొన్ని చిన్న చేపలు కూడా వారి యొద్ద నుండగా ఆయన వాటిని ఏం చేశారు? ఆశీర్వదించారు. వాటిని కూడా వడ్డించుడని చెప్పారు. వారు భోజనము చేసి తృప్తి పొందిన మీదట మిగిలిన ముక్కలు 7 గంపలు నిండా ఎత్తిరి. ప్రియమైన దేవునికి బిడ్డలారా, 7 గంపలు ఎత్తారు. ఎంతమంది తిన్నారు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే భోజనము చేసిన వారు ఇంచుమించు 4000 మంది వారు తిన్నట్లుగా మనం చూస్తున్నాం. మరి కొన్ని చేపలు 7 రొట్టెలు ఎంతమంది తిన్నారు అని అంటే దగ్గర దగ్గరగా 4000 మంది ఆ యొక్క ఆహారాన్ని భుజించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. నిజమే ప్రియమైన దేవునికి బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభు వారు నోరు తెరిచి ఈ విధంగా ఆయన మాట్లాడినప్పుడు అక్కడ అద్భుతమైన కార్యాలు అక్కడ జరిగినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అయితే దేవుడు అద్భుత కార్యము చేయగల దేవుడని మనం నమ్మాలి, విశ్వసించాలి. దేవుడు జీవము కలిగిన దేవుడని మనం నమ్మాలి, విశ్వసించాలి. అప్పుడు మనం ఎప్పుడైతే విశ్వసిస్తామో, ఎప్పుడైతే మనం నమ్ముతామో, అప్పుడు దేవుని యొక్క కార్యాన్ని మనము చూస్తాము అని మీతో నేను చెప్తూ ఉన్నాను. మరి ఒక మాట మనం చూస్తున్నట్లయితే మరి మత్తయి సువార్తలోకి వెళ్తే మరి ఒక మాట అక్కడ మనకి దేవుడు మనతో ఆయన మాట్లాడుతున్నాడు. మత్తయి సువార్త మరి 5వ అధ్యాయము, మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనంలో మనం చూసినట్లయితే ఆయన మరి ఒక మాట మనతో చెప్తూ ఉన్నాడు. నేను మీతో చెప్పినది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉన్నట్లు మీ శత్రువులను ప్రేమించుడి, mimmunu himcimcu vari koraku praardana ceyudi అని చెప్తూ ఉన్నాడు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, నేను మీతో చెప్పినది ఏమనగా అని చెబుతూ పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉన్నట్లు మీ శత్రువులను ప్రేమించుడి. నిజమే ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఈ రోజుని ఒక దైవజనుడు చనిపోతే ఆ దైవజనుడిని హతమారిస్తే ఆ దైవజనుడి యొక్క భార్య ఏమందో తెలుసా? ఏమందో తెలుసా? వారిని మేము అని చెప్పింది. ఎంత గొప్ప ధన్యత చూడండి. తన భర్త చనిపోయాడు, ప్రభునందు నిద్రించాడు. భార్య అంటుంది, వాళ్ళని మేము క్షమించాము అని చెప్పింది. దేవుడు మాకు ఇచ్చిన పరిచర్య మేము కడముట్టిస్తాము, దాన్ని ఆపము అని చెప్పి ఆ శత్రువులని ప్రేమించింది. ఆ శత్రువులని ప్రేమించింది. ప్రేమిందని బిడ్డలారా, మనల్ని హింసించినప్పటికీ కూడా వారి కొరకు ప్రార్థన చేయండి అని చెప్పింది. యేసుక్రీస్తు అదే మాట్లాడుతున్నాడు ఇక్కడ, హింసించి వారి కొరకు ప్రార్థన చేయండి. చంపమని ఎక్కడా చెప్పలేదు, మనిషిని మనిషిని చంపమని ఎక్కడా చెప్పలేదు, మనిషిని మనిషిని చంపుకోమని ఎక్కడా చెప్పలేదు బైబిల్లో. మిమ్మల్ని ఏదైనా హింసిస్తే, ఏదైనా బాధ పెడితే, ఏదైనా మిమ్మల్ని శోధిస్తే వారి కొరకు ప్రార్థన చేయండి అని చెప్పారు. కానీ మనిషిని చంపమని, మనుషుల్ని హతమార్చమని ఎక్కడ చెప్పలేదు. ప్రేమ బిడ్డలారా, మనుషులను మనిషినిగా చూడండి, మనిషిని మనిషిగా ప్రేమించండి, మనిషిని మనిషిగా గౌరవించండి, మనిషిని మనిషిగా ఆప్యాయంగా పలకరించండి. మిమ్మల్ని కోరేది ఏమీ కాదు. మీరు దేవుని యొక్క కుమారులై ఉన్నారు, దేవుని యొక్క కుమార్తెలై ఉన్నారు. మీరు పరలోకమందున్న మీ తండ్రికి మీ కుమారులై ఉన్నారు. మనమందరము కూడా పరలోకమందున్న మన తండ్రికి మనం ఏమై ఉన్నాము అంటే కుమారులై ఉన్నాము. యేసుక్రీస్తు తన తండ్రికి ఎలాగైతే కుమారుడై ఉన్నాడో మనము కూడా దేవునికి కుమారులై ఉన్నాము, కుమార్తెలమై ఉన్నాము. అయితే మీ శత్రువుల్ని ప్రేమించండి అని అన్నాడు. నిజమే, వాళ్ళు మనకి ఏదైనా దుర్భాషలు మాట్లాడినా, లేదంటే వాళ్ళు ఏదైనా వేరే వేరే విధంగా మాట్లాడినా మనము వాళ్ళని మనం ఏం చేయాలి అంటే ప్రేమించాలి. అందరూ సమానులే, మానవులంటే అందరూ సమానులే. మనం జంతువులతో సహవాసం చేస్తున్నాం కదా, జంతువులతో ఎలాగైతే సహవాసం చేస్తున్నామో, జంతువుల్ని ఎలాగైతే మనం ప్రేమిస్తున్నామో, జంతువుల్ని ఎలాగైతే మనం పెంచుకుంటున్నామో, జంతువుల్ని ఇంట్లో పెట్టుకుని ఎలాగైతే ఆదరిస్తున్నామో, అలాగా జంతువులకు ఇచ్చే విలువ మనుషులకి మనము ఇవ్వలేకపోతూ ఉన్నాము. ప్రియమైన దేవునికి బిడ్డలారా, జంతువులకు ఇచ్చే విలువ మనం మనుషులకి ఇవ్వలేకపోతున్నాం. మనుషులు ఎదురొస్తే మనము ముఖం చాటేసుకుంటున్నాం. ఒక అన్నైనా కావచ్చు, ఒక తమ్ముడైనా కావచ్చు, ఒక అక్కైనా కావచ్చు, ఒక చెల్లైనా కావచ్చు, ఒక తల్లి అయినా కావచ్చు, ఒక తండ్రి అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఎదురు పడినప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ముఖము చాటేసుకుంటున్నాం. మనం దేవుడు ప్రేమించండి అని చెప్తే మనము వాళ్ళని ద్వేషిస్తూ ఉన్నాము, వేధిస్తూ ఉన్నాం. అంటే ఒక విధంగా లెక్కేసుకున్నట్లయితే వాడు మనకి శత్రువుగా ఉన్నాడు అని మనము మన ముఖములో చూపిస్తూ ఉన్నాం. ప్రియమైన దేవునికి బిడ్డలారా, మనుషుడు మనుషుడిగా ప్రేమించలేని ఈ యొక్క దేశంలో, మనుషులు మనుషుగా గుర్తించలేని ఈ దేశంలో మనమందరము కూడా శత్రువుగా బ్రతుకుతూ ఉన్నాం. మనకి కావలసింది శత్రుత్వం కాదు. అందరూ సమానులే, అందరూ సమానులే, అందరూ మానవులే. కొట్టుకుంటే ప్రార్థన చేయమని కాదు అక్కడ. కొట్టుకుంటే నరికేసుకుంటే ప్రార్థన చేయటం కాదు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఎవరైనా కొట్టుకుంటే మనం వాళ్ళతో అనాలి, అయ్యా ఎందుకని కొట్టుకుంటున్నారు, ఎందుకని తిట్టుకుంటున్నారు, అది నీ సహోదరుడు కాదా, నిన్ను ప్రేమించే వ్యక్తి కాదా అని ఒకరికొకరికి మనము సమాధానపరచాలి. ఎలాగ మనం ఆడి వీడి కొట్టుకుని మన మధ్యలోకి వెళ్ళి అది తప్పు అంటే వాళ్ళిద్దరూ బాగానే అంటున్నారు, అది మంచిది కాదు కొట్టుకోవటము అన్నవాడిని వాడిని ఏం చేస్తున్నారంటే తప్పుడుగా పట్టుకుంటున్నారు. ఇద్దరు బాగానే కొట్టుకుంటున్నారు, కానీ తీరా చూసినప్పటికీ ప్రేమ నిధిని బిడ్డలారా, వెళ్ళి మయ్యాన్ని ఎడదీసిన వాడు, అయ్యా ఎందుకని కొట్టుకుంటున్నారు, మీరిద్దరు సహోదరులే కదా, మీరు ఇలా కొట్టుకోవటం మంచిది కాదు, తెల్లారులెగితే ఒకరికొకరు ముఖాలు చూసుకోవాలి కదా, ఎందుకని కొట్టుకుంటున్నారని మధ్యకి వెళ్ళి వాళ్ళని ఎడదీసి దేవుని మాటలు కొన్ని మాటలు చెప్తే వాళ్ళకి నచ్చటం లేదు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, వాళ్ళకి నచ్చటం లేదు. నచ్చలేని పరిస్థితులు వాళ్ళు ఉన్నారు. నచ్చలేని పరిస్థితులు వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. వాళ్ళు ఇద్దరు దెబ్బలాడుకుంటున్నారు, హింసించుకుంటున్నారు, రోడ్ల మీద కొట్టుకుంటున్నారు, దున్నుతున్నారు. విడదీస్తే తిరిగి ఆ విడదీసిన వాడిని ఎందుకని మమ్మల్ని విడదీస్తూ ఉన్నావని ఆ విడదీసిన వాడిని మళ్ళీ దుర్భాషలు మాట్లాడి వాళ్ళిద్దరూ తిరిగి వాడి మీదకి తిరగబడే పరిస్థితులు ఈ రోజుల్లో మనం చూస్తూ ఉన్నాం. అయితే మనమందరము కూడా కొట్టుకునే పరిస్థితి కాదు, కానీ ప్రార్థన చేసి ప్రభువుకి అప్పగించాలి. మనం ప్రార్థన చేసేవారిలాగా ఉండాలి, కానీ వాళ్ళని హింసించేలాగా ఉండకూడదని మీకు నేను తెలియపరుస్తూ ఉన్నాను. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అని నీతిమంతుల మీదను వర్షము కురిపించుచు ఉన్నాడు. మీరు మిమ్మల్ని ప్రేమించే వారిని ప్రేమించిన ఎడల మీకే ఫలము కలుగును. చూడండి ప్రేమ అనుకుంటారు, మీరు మిమ్మల్ని ప్రేమించు వారిని ప్రేమించిన ఎడల మీకేమి ఫలము కలుగును? సుంకరులను అలాగూ చేస్తున్నారు కదా. మీ సహోదరులకు మాత్రము వందనము చేసిన ఎడల మీరు ఎక్కువ చేసినదేమి? అన్ని జనులను అలాగూ చేస్తున్నారు కదా. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణముగా ఉండవలెను అని చెప్తూ ఉన్నాడు. మన పరలోకపు తండ్రి పరిపూర్ణుడు, మనము కూడా పరిపూర్ణంగా ఉండమని ప్రభువు సెలవిస్తూ ఉన్నాడు. పూర్ణ హృదయముతోను, పూర్ణ వివేకముతోను, పూర్ణ మనసుతోను పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనము ఆదరించేవారు, ఆరాధించేవాడులాగా మనం ఉండాలి. అందరినీ కలుపుకుని వెళ్ళాలి, కానీ అందరినీ కూడా మనం చెరుపుకుని వెళ్ళేవారిలాగా మనము ఉండాలి. వాళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఎటువంటి వాళ్ళైనా కావచ్చు, మనము ఏం చేయాలి అని అంటే, మనము అందరినీ కలుపుకొని వెళ్ళవలసిన వారమై ఉన్నామని మీకు నేను తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడిని మనము ప్రేమించే వారిలాగా ఉండాలి.
దేవుణ్ణి ఘనపరిచేవారిలాగా ఉండాలి, దేవుణ్ణి స్తుతించేవారిలాగా ఉండాలి అని మీకు నేను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ మాటలు మీతో నిత్యము ప్రతిరోజు కూడా దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మీ పరలోకముందున్న మీ తండ్రికి మీరు కుమారులై ఉన్నట్లు అని చెప్తున్నాడు. మనము పరలోకమందున్న తండ్రికి మనము కుమారులమై ఉన్నాం, కుమార్తెలమై ఉన్నాం. మన భారములన్నీ కూడా ప్రభువుని మీద వేసి ప్రభు సన్నిధిలో సాగాలని కోరుకుంటూ నా మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.